Welcome to Bhagyalakshmi kitchen. Please subscribe. ఏమండి, మనం ఇప్పుడు అన్ని రకాల పప్పులతో ముద్దగారెలు చేసుకునే విధానం అండి. చూడండి, శనగపప్పు, పెసరపప్పు, మినపప్పు అండి. ఇవండి శుభ్రంగా కడిగి అండి ఒక 6 గంటల పాటు నానబెట్టినండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందామండి. మన మిక్సీ జార్లో అండి మన పప్పులు నానబెట్టిన పప్పులు వేస్తున్నాండి. మనం ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి కదా. ఏమండి, మిక్సీ పట్టడం అయిందండి. ఇప్పుడు మనం ముద్దగారెలు ప్రిపేర్ చేసుకోవడానికి మిగతా ప్రాసెస్ చూద్దామండి. ఒక బౌల్లోకి తీసుకుంటున్నాండి. ఇప్పుడు మనము కలిపే ప్రాసెస్ చూద్దాం. 2 రెమ్మలండి కరివేపాకు చిన్నగా తురిమి పెట్టినండి, వేస్తున్నా. పచ్చిమిర్చి అండి ఒక 4 అండి. కొత్తిమీర కూడా అండి కప్పు అండి, అందులో హాఫ్ వేస్తున్నాండి. ఉల్లిగడ్డ అండి ఒకటి సన్నం తరిగి పెట్టినండి. జీలకర్ర అండి టీ స్పూన్ అండి. జీలకర్ర, చిటికెడు పసుపు, సాల్ట్ అండి రుచికి సరిపోనండి. మళ్ళీ కలిపినాక చూద్దాం. 1 టీ స్పూన్ అండి వెల్లుల్లి జీలకర్ర అండి. మొత్తం అండి మన పిండిని మన ఉల్లిగడ్డలు అవి మొత్తం కలుపుదామండి. ఏమండి, ఒక కళాయిలో ఆయిల్ పోసినండి, వేడెక్కింది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్నాం కదండి ముద్దగారెలకి, ఇవి చేసుకుందామండి మనము. చూడండి, ఇలా తీసేయండి. ఒక్క చేతితో కూడా చేసుకోవచ్చండి, ఈజీ ప్రాసెస్ అండి. ఇలా వేసుకోవచ్చండి. సైజు మన ఇష్టం అండి, చిన్నగా చిన్నగా, పెద్దగా పెద్దగా, టక్క టక్క వేసుకోవచ్చండి. ఇంకా కొత్త వాళ్ళైతే అండి ఈ చేయకండి, కొంచెం కవర్ పెట్టుకుంటే బాగుంటుందండి. ఏమండి, ఫస్ట్ మనము వేయంగానే స్టవ్ను హైలో పెట్టుకోవాలండి, మంచిగా కాలుతాయండి. రెండో భాగం తిప్పుతున్నా అండి. ఇప్పుడు మనం స్లిమ్లో పెట్టుకోవాలండి మన స్టవ్ని. ఏమండి చూడండి, మంచి కలర్ వచ్చిందండి, మన స్మెల్ కూడా బాగా వస్తుందండి. తీద్దామండి. చూడండి, ఈ కలర్లో తీసుకోవాలండి. లోపల పిండి కూడా మంచిగా కాలుతుందండి. ఏమండి, కొత్త వాళ్ళు ఎప్పుడు చేయని వాళ్ళండి, ఇట్లా కవర్ పెట్టుకోనండి, రెండో చేతితోటండి ఇలా చేసుకోవచ్చండి. నీట్గా వస్తుందండి. కొంచెం తడైనా ఆయిల్ అయినా పర్లేదండి, సింపుల్గా వేసుకోవచ్చండి. ఇలా చూడండి, పలసగా అంటే పలసగా, దొడ్డు అంటే దొడ్డు, ఇష్టం అండి, ఎట్లయినా పెట్టవచ్చండి. చూడండి ఎంత బాగా వస్తుందో. ఇలా అనేసి రౌండ్ షేప్ చూసుకొని ఇట్లా తీసి వేయడం అండి. ఏమండి, ఎప్పుడండి వీటిని ఎంత కాలిందో చూసుకోవాలండి. మనము ఒక్కొక్కటి వేస్తుంటాం కదా అండి, ఒకటి ఎక్కువ తక్కువ ఉంటుంది కాబట్టి ఇట్లా సెట్ చేసుకోవాలండి. ఏది ఎక్కువ కాలింది చూసుకుంటూ ఇట్లా తిప్పుకోవాలండి. ఏమండి, మన ముద్దగారెలు మంచిగా చూడండి, మంచిగా కాలిందండి, తీస్తున్నాండి. ఇంకా పిండి కూడా ఉందండి, ఇంకా చేసుకుందాం.
ఏమండి, మన ముద్దగారెలు చూడండి, మంచిగా స్మెల్ వస్తుందండి. మినపపప్పు, పెసరపప్పు, శనగపప్పు కదండి. మీరు కూడా అండి నేను చెప్పిన ప్రకారం చేయండి, చాలా బాగుంటుందండి. మళ్ళీ మన ఇంట్లోది కదండి, హెల్తీ ఫుడ్ కంపల్సరీ రెడీ చేయండి. అన్నీ ప్రిపేర్ అయినాకండి ఖచ్చితంగా 10 నిమిషాలలో వేసుకోవచ్చండి. మిక్సీ పట్టిన తర్వాత 10 నిమిషాలలో మనకి ఎన్ని అంటానండి, ఒక 50 అయినా చేసుకోవచ్చు అండి. ఏమండి, మన ముద్దగారెలు రెడీ అయినాయండి, చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఏమండి, మన వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.